Welcome to CJ TV. Dildaru Vayyarive ఇదేదో చూద్దాం. హనుమాన్ సంచలన విజయంతో దేశవ్యాప్తంగా క్రేజ్ సంపాదించుకున్నారు తేజ సజ్జా. ఇప్పుడు కార్తీక్ ఘట్టమనేని దర్శకత్వంలో మిరాయి చిత్రంలో సూపర్ యోధా పాత్రలో అలరించనున్నారు. రితికా నాయక్ కథానాయిక, మంచు మనోజ్ ప్రతినాయక పాత్రలో కనిపించనున్నారు. పీపుల్ మీడియా ఫ్యాక్టరీపై టీజీ విశ్వప్రసాద్, కృతి ప్రసాద్ సంయుక్తంగా నిర్మిస్తున్నారు. సెప్టెంబర్ 5న ఈ cinema 2D 3D ఫార్మాట్లో 8 భాషల్లో విడుదల కానుంది. ఇప్పటికే ఈ cinema గ్లిమ్స్ టీజర్కు అద్భుతమైన స్పందన వచ్చింది. ఈ నేపథ్యంలో చిత్ర బృందం తాజాగా ఫస్ట్ సింగిల్ను వైబ్ ఉంది బేబీ అనే పాట విడుదల చేసింది. ఈ సాంగ్ ఓ పూరి దిల్దారు వయ్యారివే, నీ సూపు తల్వారుతో కొయ్యకే గాడ్ ఏమో నీకు నాకు రాస్తుంటాడే, మన జోడీ ఒకటైతే మ్యాడ్ ఉంటదే, వైబ్ ఉంది బేబీ వైబ్ ఉందిలే, ఈ గ్లోబుని ఊపే వైబ్ ఉందిలే, మొత్తం పాట రాసిన ఇక్కడ అంటూ సాగుతున్న ఈ పాట యూత్లో మంచి వైబ్ని క్రియేట్ చేస్తుంది. ఈ చిత్రానికి గౌరా హరి స్వరాలు సమకూరుస్తున్నారు. ఈ పాటకి కృష్ణకాంత్ సాహిత్యం అందించగా ఆర్మాన్ మాలిక్ ఆలపించారు. ఈ సినిమాలో శ్రియా, జయరాజ్, జగపతి బాబు తదితరులు నటిస్తున్నారు. ఇది మిరాయికి సంబంధించి మనం కంటిన్యూగా అప్డేట్స్ అది చెప్పుకుంటా ఉన్నాం. ఇంకొక పాటని వాళ్ళు ఇక్కడ ఇది చేశారు, దిల్దారు వయ్యారి అనే పాటను రిలీజ్ చేసినటువంటి విషయాన్ని పంచుకున్నారు. దీనికి మాత్రం ఖచ్చితంగా నేషనల్ వైడ్గా మంచి క్రేజ్ అయితే ఉంది. ఇది మొత్తం ఇండియా వైడ్గా 8 భాషల్లో రిలీజ్ అవుతున్న సంగతి మనకు తెలిసిందే. ఇది హనుమాన్ తర్వాత తేజ సజ్జా క్రేజ్ అనేది ఇండియా వైడ్గా అయితే బాగా పాపులర్ అయినటువంటి హీరోగా మనం చెప్పుకోవచ్చు. ఈ మిరాయి కూడా అందరి దృష్టి దాని మీదనే ఉంది. ఆ గ్రాఫిక్ వర్క్ అయితే అద్భుతంగా ఉంది అని ఆల్రెడీ మనం చూసి ఏదైతే ఆల్రెడీ టీజర్ ఏదైతే ఉందో దాన్ని బట్టి మనం చెప్పొచ్చు. సో మిరాయి టీంకి కూడా ఆల్ the best చెప్దాం. ఇక మనం సాక్షి డైలీకి వెళ్దాం. భవిష్యత్తు గురించి ఎక్కువ ఆలోచించను shruti haasan చెప్పినటువంటి దానికి సంబంధించి. అలానే వైబ్ ఉంది బేబీ, అది కూడా అదే. ఎవరు మనల్ని ఆపేదేలే విజయ్ దేవరకొండ, ఇది కూడా మనం చూసాం. ఇంకా కొత్త విషయాలు ఏమున్నాయి ఇక్కడ? బిజీ బిజీగా సాయి కుమార్ గురించి ఒకసారి చూద్దాం. విలక్షణ నటుడు సాయి కుమార్ వరుస అవకాశాలతో బిజీ బిజీగా ఉన్నారు. నటుడిగా 50 ఏళ్లు ప్రయాణాన్ని పూర్తి చేసుకున్నారు ఆయన. నేడు జూలై 27న ఆయన 65వ పుట్టినరోజు. ఈ సందర్భంగా సాయి కుమార్ మాట్లాడుతూ 1975 జనవరి 9న దేవుడు చేసిన పెళ్లి చిత్రంలో నటుడిగా అరంగేట్రం చేశాను. ఈ ఏడాదితో నటుడిగా 50 ఏళ్లు పూర్తి చేసుకున్నాను. ఇప్పటికే చేతి నిండా ప్రాజెక్టులతో బిజీగా ఉండటం సంతోషంగా ఉంది. ప్రస్తుతం సాయి దుర్గా తేజ్, సంబరాల ఏటిగట్టు, Nagashaurya bad boy Karthik, Kiran Abbavaram K ramp, Allari Naresh 12A railway colony, Dharmasthala నియోజకవర్గం, రాజా the great Rajadhi Raja, Kona Venkat గారి ఓ cinema, ఎస్వి కృష్ణారెడ్డి గారితో ఓ చిత్రం, మా అబ్బాయి ఆదితో కలిసి ఇన్స్పెక్టర్ యుగంధర్ సినిమాలు చేస్తున్నాను. కన్నడలో చౌకీదార్, సత్య, సన్ ఆఫ్ హరిశ్చంద్ర, శివరాజ్ కుమార్ గారి సినిమాల్లో నటిస్తున్నాను. తమిళంలో డీజిల్ విక్రమ్ ప్రభుతో ఓ చిత్రం చేస్తున్నాను. దేవాకట్ట, మయసభ, క్రిష్ కన్యాశుల్కం వంటి వెబ్ సిరీస్ల్లో నటిస్తున్నానని చెప్పారు. నిజంగా పీజే శర్మ గారి కుమారుడైనటువంటి సాయి కుమార్ వాళ్ళ ఫ్యామిలీలో అందరికీ ఏంటంటే వాళ్ళ నాన్న నుంచి వచ్చింది అద్భుతమైన కంఠం. ముగ్గురు బ్రదర్స్ కూడా అద్భుతమైన వాయిస్తో ఉంటారు. సో మనకు తెలుసు రాజశేఖర సుమన్కి ఈ వాయిస్తో ఎంతో లైఫ్ ఇచ్చాడని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. సో అలాంటి డైలాగ్ ఇచ్చేటువంటి బేస్ వాయిస్ ఉన్నటువంటి సాయి కుమార్ సినిమాలోకి వచ్చి 50 సంవత్సరాలైన సందర్భంగా నిన్న తన పుట్టినరోజు సందర్భంగా 65వ పుట్టినరోజు సందర్భంగా ఆయన మాట్లాడారు. మాట్లాడుతూ తను చేస్తున్న సినిమాలు చూస్తే మనం ఆశ్చర్యం వేస్తుంది. అన్ని సినిమాలు అన్ని పెద్ద పెద్ద సినిమాలు చేస్తున్నారు. సరే, క్యారెక్టర్ పెద్దదా చిన్నదా తర్వాత సంగతి పక్కన పెడితే తెలుగు, తమిళ, కన్నడ భాష సినిమాల్లో కూడా కంటిన్యూగా పెద్ద సినిమాలు చేస్తున్నటువంటి సాయి కుమార్ గారు ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని చేసుకోవాలని చెప్పేసి మన CJ TV తరఫున కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేద్దాం. ఇక ఇదొకటి, అతడు వసూలని మహేష్ బాబు ఫౌండేషన్కే అతడు cinema గురించినటువంటి వార్త. అతడు చిత్రం మొదట్లో డివైడ్ టాక్ వచ్చింది, కానీ టీవీలో చూసిన తర్వాత ఆ cinema గొప్పదనాన్ని అందరూ తెలుసుకున్నారు. అందుకే ఈ రీ రిలీజ్కు క్రేజ్ ఏర్పడింది. మహేష్ బాబు త్రివిక్రమ్ డేట్లు ఇస్తే అతడు సీక్వెల్ను నిర్మిస్తా అని మురళీమోహన్ తెలిపారు. మహేష్ బాబు త్రిష జోడీగా త్రివిక్రమ్ దర్శకత్వం వహించినటువంటి అతడు జయభేరి ఆర్ట్స్ బ్యానర్ పై మురళీమోహన్ నిర్మించిన ఈ చిత్రం 2005 ఆగస్టు 10న రిలీజ్ అయింది. ఆగస్టు 9న మహేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా ఈ చిత్రాన్ని రిలీజ్ చేయనున్నారు. ఈ నేపథ్యంలో శనివారం ప్రెస్ మీట్ లో మురళీమోహన్ మాట్లాడుతూ, ఈ సినిమాలో నాజర్ గారు చేసిన పాత్రకి శోభన్ బాబు గారిని అనుకున్నా, ఆయన బ్లాంక్ చెక్ పంపించా, నేను హీరోగానే గుర్తుంటాను కానీ ఇంకో పాత్రలో నన్ను గుర్తుపెట్టుకోకూడదు అని ఆయన తిరస్కరించారు. నా సోదరుడు కిషోర్ కుమార్తె ప్రియాంక ఈ మూవీని టెక్నికల్ గా అప్గ్రేడ్ చేసి రీ రిలీజ్ చేస్తున్నారు అని తెలిపారు. అతడు రీ రిలీజ్ ద్వారా ఎంత డబ్బు వచ్చినా మహేష్ బాబు ఫౌండేషన్ కోసమే వాడతామన్నారు. మహేష్ బాబు ఫౌండేషన్ ప్రతినిధి అన్వేష్ అతడిని థియేటర్లో చూస్తే పాత రోజులు మళ్ళీ గుర్తుకొస్తాయని ప్రియాంక దుగ్గిరాల పేర్కొన్నారు. ఇప్పటివరకు రీ రిలీజ్ అయిన చిత్రాల కంటే అతడు ఎక్కువ వసూలు సాధిస్తుందన్న నమ్మకంతో నమ్ముతున్నాం అన్నారు ఎక్సెల్ బ్యానర్ ప్రతినిధి జితేంద్ర గండపనేని. సో ఇది మనకి మురళీమోహన్ గారు తెర మీద ఉంటే మురళీమోహన్ గారు బ్రదర్ కిషోర్ జయభేరి ఆర్ట్స్ సంబంధించిన పనులు కూడా చూసుకునేవారు. ఈ క్రమంలో ఇప్పుడు వీరు కొద్దిగా వయసు పెద్దగా అయింది, ప్లస్ యంగ్ జనరేషన్ వస్తున్న క్రమంలో మనం చూసాం, ఒక పక్కన chiranjeevi గారి ఫ్యామిలీలో కూడా సుస్మిత ప్రొడ్యూసర్గా, అలానే నిహారిక చేస్తుంది సినిమాలు. ఇక balakrishna గారి కూతురు కూడా ఇప్పుడు సినిమాలు కో ప్రొడ్యూసర్గా చేస్తున్నారు. ఇలా టాప్ హీరోస్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా సినిమాలో ఏదో విధంగా ఇన్వాల్వ్ అవుతున్నారు. ఇదే క్రమంలో మనం తాజాగా ఎప్పటి నుంచో మంచి పేరున్నటువంటి జయభేరి బ్యానర్ సంబంధించి గత కొంతకాలంగా సినిమాలు సరిగా చేయట్లేదు. అతడు తర్వాత పెద్దగా సినిమా చేసినట్టుగా అయితే నాకు లేదు. అడపా దడపా సినిమాలు చేస్తున్నటువంటి వారు కంటిన్యూగా సినిమా చేసేటువంటి ఉద్దేశంలో ఉన్నట్టుగా అయితే నిన్న వాళ్ళు తెలియజేశారు. మురళీమోహన్ గారు బ్రదర్ కిషోర్ ఎక్కువగా ఈ సినిమాలు యాక్టివ్గా ఉంటారు, దీనికి సంబంధించిన పనులు ఆయన చూస్తూ ఉంటారు. కిషోర్ గారి కుమార్తె ప్రియాంక ప్రియాంక దుగ్గిరాల ఇప్పుడు ఈ యొక్క జైబేరి బాధ్యతలు చేపట్టి తను కంటిన్యూగా సినిమాలు చేసేటువంటి ఉద్దేశంలో ఉన్నట్టుగా నేను తెలియజేశారు. ఏదేమైనా అటువంటి పెద్ద సంస్థలు మళ్ళీ తిరిగి రావటం ఎంతైనా కూడా ఆహ్వానించదగ్గ విషయం. ఒక వాల్యూస్తో సినిమాలు చేసేటువంటి నిర్మాతగా మురళీమోహన్ గారికి అయితే మంచి పేరు అయితే ఉంది. బడ్జెట్కు వెనకాడకుండా అవసరమైన చోట బడ్జెట్ పెడుతూ అద్భుతమైన సినిమాలు చేసేటువంటి జైబేరి ఆర్ట్స్ మళ్ళీ తిరిగి నిర్మాణ రంగం చేపట్టడం అనేది ఎంతైనా కూడా తెలుగు cinema రంగానికి ఒక శుభ పరిణామంగా కూడా అయితే తెలుసుకోవచ్చు, అనుకోవచ్చు మనం. ఆల్ the best. మళ్ళీ రీ ఎంట్రీ మీకు దిగ్విజయంగా సాగాలని, మంచి మంచి సినిమాలు చేయాలని చెప్పేసి CJ TV తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మనం దీంట్లోకి వెళ్దాం. వెలుగు దినపత్రికలో ఏమైనా వార్తలు డిఫరెంట్గా ఉన్నాయేమో చూసే ప్రయత్నం చేద్దాం. సెప్టెంబర్ నుంచి స్పిరిట్, ఇది కూడా చెప్పిన అతడు మళ్ళీ వస్తున్నాడు. దీంట్లో మనకి మెయిన్గా ఏంటంటే అతడు 2 గురించి కూడా ఆసక్తికరమైన విషయాలు మాట్లాడారు మురళీమోహన్ గారు. అతడు మనకి మహేష్ బాబు హీరో, అలానే త్రివిక్రమ్ శ్రీనివాస్ నిర్మాత. ఇద్దరు కూడా ఇప్పుడు స్టార్ డైరెక్టర్లు, స్టార్ హీరో అయిన క్రమంలో మరి వాటి డేట్స్ దొరుకుతాయంటే కొద్దిగా అనుమానమే. కానీ మురళీమోహన్ గారు లాంటి పెద్ద బ్యానర్లో చేయడానికి ఎవరైనా ముందుకు వస్తారు కాబట్టి అతడు 2 వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అతడు కోసం వస్తే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే అప్పట్లోనే 2005లోనే హాలీవుడ్ రేంజ్లో సినిమాని చిత్రీకరించారు. ఇంత ఖర్చు పెట్టి చేశారా అని చెప్పేసి అనుకున్నాం. అప్పుడు మురళీమోహన్ గారు కూడా చెప్పారు, cinema బాగా వచ్చిందని అన్నారు కానీ కలెక్షన్స్ అంతగా లేవమ్మా, నాకు శాటిలైట్ రైట్స్ కొద్దిగా పర్వాలేదు, శాటిలైట్లో బాగా పోతుంది కానీ థియేటర్ల నుంచి మాత్రం పెద్దగా వసూలు రాలేదు, ఎందుకంటే ఖర్చు ఎక్కువైంది. ఇప్పటికి చాలా కాలంగా మేము చూసాం అతడు సెట్ అని చెప్పేసి, అతడు కోసం ఏదైతే వాళ్ళ మహేష్ బాబు వాళ్ళ ఇల్లు ఉంటుందో విలేజ్లో ఉండేటువంటి ఇల్లుని పెద్ద సెట్ వేశారు. అదే సెట్ అంటే నమ్మడానికి లేదు, నిజంగా నిజమైన గోడలతోటే కట్టారు. అది ఆ జయబేరి సంబంధించినటువంటి ల్యాండ్లో అది కట్టారు. 2007-8లో అక్కడ మేము వేరే షూటింగ్ కూడా చేసినప్పుడు మురళీమోహన్ గారు చెప్పారు, సో ఇది ఆల్రెడీ త్రిబుల్ అవుటర్ రింగ్ రోడ్లో ఇది పోతుంది అని చెప్పారు. సో అప్పుడు ఆయన గవర్నమెంట్తో కూడా ఫైట్ చేశారు, కోర్టు కూడా వెళ్ళారు ఆయన ఆ ప్లేస్ గురించి. సో రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్న టైంలో ఓఆర్ఆర్ ప్లాన్ అనేది ఆయన వెంచర్ మించిపోయింది, చాలా లాస్ అయ్యానని చెప్పి అప్పుడు చెప్పారు. సో ముఖ్యంగా చెప్పొచ్చేది ఏంటంటే అది అంత పక్కాగా వేశారు ఆ సెట్ని. ఒక విలేజ్లో పెద్ద జమీందారు ఉండేటువంటి ఇల్లు ఏ విధంగా ఉంటుందో అట్లా పెద్ద, చాలా పెద్ద మంచి పర్ఫెక్ట్గా గోడలు కానివ్వండి, ఆ స్తంభాలు కానీ అన్నీ కూడా ఊర్లో దొర ఇల్లు ఎలా ఉంటుందో అవి మీరు చూశారు. అతడు హౌస్ని కూడా మీరు చూశారు. తర్వాత చాలా సినిమాలు అతడు హౌస్లో జరిగినవి. ఆ లొకేషన్ రెంట్కి ఇచ్చేవాళ్ళు, అప్పుడు 25,000 30,000 పర్ డే ఉండేది. సో రెంట్కి కూడా ఇచ్చేవాళ్ళు. అంటే చాలా సినిమాలు అక్కడ చేసాయి. సో అది అంత ఖర్చు పెట్టి చేయడం వల్ల మెయిన్గా అంతకుముందు వేరే ఒక సెట్ వేశారట. ఆ సెట్ వేసిన దగ్గర ఎయిర్పోర్ట్కు దగ్గరగా ఉండటం వల్ల ఆ ఏరోప్లేన్స్ రెగ్యులర్గా పోవడం, ఆ డిస్టర్బెన్స్ వల్ల ప్రాబ్లం అవుతుంది అని చెప్పి ఆ వేసిన సెట్ని కాదని చెప్పి మళ్ళీ ఇంకో సెట్ వేశారట. దానివల్ల నాకు భారీగా ఖర్చు పెరిగింది అనేది అప్పట్లో మురళీమోహన్ గారు నాకు స్వయంగా చెప్పిన విషయం. సో ఏది ఏమైనా కూడా అతడు లాంటి cinema మళ్ళీ వస్తే మాత్రం ఈసారి ఇప్పుడున్నటువంటి జనరేషన్లో బ్లాక్ బ్లాస్టర్ హిట్ అవుతుంది. ఇంకా టెక్నిక్స్ పెరిగినాయి కాబట్టి అద్భుతమైన టెక్నిక్స్ వాడి ఆ సినిమాని ఇంకా చిత్రీకరిస్తే మాత్రం ఎక్కడో అసలు ఇండస్ట్రీ హిట్ ఇచ్చేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. ఏది ఏమైనా అతడు 2 అనేది రావాలని మనం కూడా కోరుకుందాం. యూత్ అన్ని మన జోడి దాదాపుగా అన్నీ అవే ఉన్నాయి మనకి. వర్క్ను ఎంజాయ్ చేస్తున్నాం. ఇది shruti haasan సంబంధించి ఇదే చూద్దాం ఒకటి. స్పై కామెడీతో చైనా పీస్. నిహాల్ కోధాటి, సూర్య శ్రీనివాస్ హీరోగా అక్కి విశ్వనాథ్ రెడ్డి దర్శకత్వంలో రూపొందుతున్న స్పై డ్రామా చైనా పీస్. ఈ చిత్రంలో కమల్ కామరాజు, రఘుబాబు, రంగస్థలం మహేష్, శ్రీనివాస్ వడ్లమాని, శ్రీకాంత్ అయ్యంగార్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. శనివారం టీజర్ లాంచ్ ఈవెంట్ను నిర్వహించారు. అతిథిగా హాజరైన సందీప్ కిషన్ మాట్లాడుతూ, ఒక సినిమాను తీసి రిలీజ్ చేయడం అంటే పెద్ద సక్సెస్. ప్రేక్షకులకు cinema నచ్చితే అదంతా బోనస్ అని భావించాలి. ఇది ఒక స్పై ఫిలిమే కాదు, ఇందులో కామెడీ కూడా ఉంది. టీజర్ చాలా బాగుంది, cinema కూడా బాగుంటుందని కోరుకుంటున్నా అని టీంకు బెస్ట్ విషెస్ చెప్పాడు. ఎమోషన్స్తో పాటుగా అన్ని ఎలివేషన్స్ ఈ చిత్రంలో ఉంటాయని నిహాల్, సూర్య శ్రీనివాస్ అన్నారు. డైరెక్టర్ విశ్వనాథ్ రెడ్డి మాట్లాడుతూ, ఒక దేశభక్తి cinema తీస్తూ చైనా పీస్ అనే పేరు పెట్టడం వెరీ ఛాలెంజింగ్. అన్ని విభాగాల్లో జాగ్రత్తలు తీసుకుని ఈ cinema తీర్చిదిద్దాం అని చెప్పాడు. నటుడు కమల్ కామరాజు, దీక్షా పంత్, హర్షిత కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇది ఆ cinema సంబంధించింది. చైనా పీస్ అంట పేరు డిఫరెంట్గా పెట్టారు. సో ఇది యూత్కి పర్ఫెక్ట్. డార్లింగ్ కృష్ణ.